అందరికీ శుభమస్తు. ఈరోజు మనం జరుపుకోబోయే ఒక ముఖ్యమైన పండుగలలో ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని చెప్పని అంటారు. అయితే ఈ పండుగ జరుపుకోవటంలో విశేషమేమో తెలియదు కానీ పిల్లలకి అమ్మలతో పాటు తెల్లవారుజామున గుళ్ళకి వెళ్ళి ప్రసాదాలు తెచ్చుకోవటం మాత్రమే తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ మామూలు పండుగలు అంటే తెల్లవారిన తర్వాత మనం చేసుకుంటాము. కానీ ఈ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం కోసమని స్వామి కోసము అలా ఉత్తర వాకిళ్ళ వైపు అందరూ పిల్లలతో తీసుకొని అక్కడ కూర్చొని ఆ రాత్రి తెల్లవారుజామున చీకట్లు బాగా ఉంటాయి. అందులో పుష్యమాసం, ఈ మాసంలో చీకటి బాగా ఎక్కువగా ఉంటుంది. ఈ చీకటిని తొలగించుకుంటూ వచ్చే ఈ ఉత్తర ద్వార దర్శనంలో స్వామిని దర్శనం చేసుకోవటానికి ఆ చీకట్లని సైతము కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా స్వామి కోసం పడిగాపులు కాస్తూ స్వామిని అలా ఆ ద్వారం దగ్గరికి తీసుకువచ్చి అలా స్వామిని అలా పెట్టగానే అందరూ కొబ్బరికాయలు కొట్టి హారతులు ఇచ్చి గోవిందనామాలతోటి ఆ గుడి ప్రాంగణం మొత్తం మారుమోగిపోతూ ఉంటుంది. ఇది ఏమీ తెలియని చిన్న వయస్సులో ఈ పండగ అంటే ఏంటో తెలియదు కానీ ఈ పండుగను మాత్రం అమ్మా ఈ పండుగ ఏంటమ్మా అంటే ముక్కోటి ఏకాదశి నాన్న అని చెప్పని అన్నారనుకో అమ్మలు, ఓహో తెల్లవారుజామున లేచి గుళ్ళు మొత్తం తిరిగే పండగ అని చెప్పని మన పిల్లలు ఈ పండగని అలా గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే నేను కూడా ఈ ముక్కోటి ఏకాదశి పండగ అని చెప్పంగానే అమ్మ రాత్రంతా తెల్లవారుజామున లేచి గుళ్ళు గుళ్ళు తిరిగి వస్తామే ఆ పండగ అని చెప్పని అలా గుర్తుగా ఉండేది. ఎంతైనా మన చిన్నతనంలో పండగలు చేసుకునే విధానంలో, ఇప్పుడు పండగలు చేసుకునే విధానంలో పండగ అదే అయినా విధి విధానాలలో కొంచెం మనలో మార్పు వచ్చిందని చెప్పుకోవాలి. ఆ మార్పు మంచి వైపుకైతే ఇంకా సంతోషం. అసలు ఈ ఏకాదశి అంటే ఏమిటి? మనకి నెలలో 2 ఏకాదశులు వస్తాయి కదా. మరి ఏకాదశికి ఈ ఏకాదశికి ఏమిటి ప్రత్యేకత అంటే ఇది పుష్యమాసంలో వస్తూ ఉంటుంది ఈ ఏకాదశి. ఈ పుష్యమాసంలో వచ్చే శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని అత్యంతమైన గొప్పగా శ్రేష్టంగా పరిగణించబడుతుంది. ఈ పవిత్రమైన ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అని చెప్పని పెద్దవాళ్ళు మనకి చెప్పారు. అయితే ఈ ఏకాదశి రోజున ఏం చేస్తాము అంటే మహావిష్ణువుని ఆరాధించి ఉపవాస దీక్ష చేస్తాము. ఏకాదశి ఎప్పుడు జరుపుకుంటాము అంటే ఈ సౌరమానము చంద్రమానము అనే మనకి రెండు కాలగమనాల గురించి మనం చెప్తూ ఉంటాము. మనము ఆంధ్రప్రదేశ్లో ఉండే తెలుగు రాష్ట్రాల్లో ఉండే వాళ్ళందరము కూడా చంద్రుడి యొక్క చంద్రుడి యొక్క గమనాన్ని బట్టి మనం పండుగలను నిర్వర్తిస్తూ ఉంటాము. కానీ ఈ ఏకాదశి మాత్రము సూర్యుడు ధనస్సు రాశిలోనికి ప్రవేశించటానికి ధనుర్మాసముగా చేస్తూ ఈ ధనుర్మాసంలో శుక్లపక్ష ఏకాదశి నాడు ముక్కోటి ఏకాదశిగా చెప్పుకుంటాం అన్నమాట. ఈ శుద్ధ ఏకాదశిని మనము అంటే ఇటు సూర్యమానము ఇటు చంద్రమానంతో కలిపి చేసే పండుగలలో ఇది ఒక ముఖ్యమైన పండుగగా మనం చెప్తాము. అసలు ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినము భగవంతుని ఆరాధనకే వినియోగించాలి. భక్తులందరూ కూడా భగవంతునికి దగ్గరికి చేరే పవిత్రమైన రోజే ఈ ముక్కోటి ఏకాదశి. అయితే యోగము అంటే ఏమిటి? కూర్చోటం, యోగ నిద్ర. శ్రీమన్నారాయణుడు లోక కళ్యాణార్థము యోగ నిద్ర నుండి లేచిన రోజు అని చెప్తారు. ఏమిటి ఆయన యోగంలో ఉండటం ఏమిటి, నిద్ర ఏమిటి? నిద్ర అంటే ఏంటి? మనం పడుకునే నిద్ర అని అనుకుంటాము. కానీ జీవులకు వారి వారి కర్మలకు తగినట్లుగా ఫలితాలను అనుభవించటానికి తగిన శరీరాలను ఇవ్వటానికి చేసే ఆలోచన ఏదైతే ఉన్నదో దానిని యోగ నిద్ర అంటారు. మరి ఈ పర్వదినం యొక్క ప్రత్యేకత ఏమిటి, ఉత్తర ద్వార దర్శనం అంటే ఏమిటి అనేది కూడా చూద్దాం. ఉత్తర ద్వార దర్శనం ద్వారా పరమాత్మని చేరుకోవటము, పరమాత్మని చూడటము అని చెప్తాం. ఉత్తర ద్వార దర్శనం అంటే ఏమిటి అంటే ఉత్తరము అంటే జ్ఞానము, దక్షిణము అంటే కర్మ. పరమాత్మను జ్ఞానముతో దర్శించగలము. అజ్ఞానముతోటి, మోహంతో, కర్మలతోటి మనం పరమాత్మని దర్శించలేము. అంటే జ్ఞానం ద్వారానే పరమాత్మను సందర్శించటము అన్న సంకేతమే ఉత్తర ద్వార దర్శనము. ఇంకొక అర్థంగా మనము చూసుకుంటే ఉత్తర దిక్కుకి అధిపతి కుబేరుడు, ధనాధిపతి. ధనము అంటే మనము లౌకికంగా చూసుకునే ధనం కాదు, జ్ఞానధనం. ఈ లౌకిక ధనం అశాశ్వతమైనది. కానీ జ్ఞానం అనే ధనం అలా కాదు. ధనం దిక్కును కాబట్టి ఆ ఉత్తర దిక్కును చూడటం అంటే జ్ఞానంతో మనం పరమాత్మని చూడటము అని దీనిలోని ఆంతర్యం. ఉత్తర ద్వారం అంటే మరొక అర్థం ఏమిటి? అక్కడ ఉన్న ద్వారంలో వైకుంఠంలో ఉన్న ద్వారము అంటే ఇక్కడ జ్ఞానానికి ద్వారము. జ్ఞానం వస్తే లభించేది మోక్షము, మోక్షానికి ద్వారము. కాబట్టి ఉత్తర ద్వార దర్శనము అంటే మోక్ష ద్వారం దర్శనము. జ్ఞానాన్ని దృష్టిలో ఉంచుకొని జ్ఞానంతో జ్ఞానరూపిణిగా జ్ఞానవృద్ధిని పొందటానికి పరమాత్ముని దర్శించాలి అనే సాంకేతాన్ని మనకి ఉత్తర ద్వార దర్శనంలో ఉన్న సూచనలను మనకి ఋషులు చెప్తూ ఉన్నారు. సనక సనాదులు విష్ణుమూర్తి దర్శనానికి వెళుతూ ఉంటే ద్వారం దగ్గర జయ విజయులు అడ్డుకున్నారు. అది మనకందరికీ తెలుసు. అసలు దానిలోని ఆంతర్యం, అంతరార్థం ఏమిటి అంటే పరమాత్మని చేరుకోవాలి అన్న ఉండాల్సింది ఏమిటి? సత్వగుణం. మనం పరమాత్మని చేరుకోకుండా అడ్డుకునే గుణాలు ఏమిటి? తామస రాజస గుణాలు. ఆ సత్వగుణం అయిన సనక సనానందులు పరమాత్మని దర్శించటానికి వెళుతూ ఉంటే ద్వారం దగ్గర ఉన్న జయ విజయులు అనే రాజస తామస గుణాలు అడ్డుకుంటున్నాయి. వారిని భూమి మీద పడటము అంటే వాటిని దూరంగా విదిలించుకొని పరమాత్మ లేచి బయటికి వచ్చి సనక సనానందులను దర్శనం ఇచ్చారు. అంటే మనలో కూడా తామస రాజసములు అడ్డుకుంటూ ఉంటాయి. వాటిని పక్కకు తోసేసి సత్వగుణంతో ప్రార్థన చేస్తే పరమాత్మ తానంతట తానే వచ్చి తప్పక దర్శనమిస్తాడు. రజోగుణాన్ని వదిలి సత్వగుణంతో వెళితే ద్వారం తెరుచుకుంటుంది. ఆ ద్వారమే ఉత్తర ద్వారము. అది తెరుచుకున్న పర్వమే వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి రోజునే పొద్దున్నే మనం దేవాలయాల దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటాము. ఈ రోజుల్లో దేవాలయాలలో విపరీతమైన తొక్కిసలాట, గొడవలు, మేము డొనేషన్ ఇచ్చాము, మేము రికమెండేషన్ ఇచ్చాము అంటూ ఏదో ఒక రకంగా ఆ ద్వారం నుండి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవాలి అని అనుకుంటారు.
కానీ అలా కాదు చేయవలసింది. మనం వెళ్ళవలసిన దారి ఈ ఉత్తర ద్వారాలు కాదు, సనక సనందనాదులు వెళ్ళిన అసలు ద్వారం. అసలు ద్వారం అంటే నార్త్ అని అర్థం. అలా కాదు, ఉత్తర్ అంటే ఉత్ అంటే గొప్పది అని అర్థం. గొప్పది అంటే ఉత్కృష్టమైనది, ఉత్తమమైనది అని మనం అనుకుంటాము. తర అనే శబ్దానికి ఇలా వాడుతూ ఉంటారు. అంటే బెటర్, మనం సృష్టిలో ఒక గొప్పవి అని అనుకుంటాం, వాటికన్నా గొప్పది అని అనటమే ఉత్తర. వాటన్నింటి దగ్గర గొప్ప భగవద్ దర్శనము. దేని ద్వారా భగవంతుని చేరుకుంటాము? అది ద్వారము అంటే జ్ఞానము, భక్తి. భక్తితో చేసే ద్వారం ఏదైతే ఉన్నదో అదే ఉత్తరము. మనం పరమాత్మని చూడాలి అంటే ఏం కావాలి మనకి? భక్తి, జ్ఞానము అనే తలుపులు మనలో తెరుచుకోవాలి. ఉత్తరం అంటే గొప్ప, అన్నిటికంటే గొప్పది. ఆ జ్ఞానముతోటి పరమాత్మని భక్తితోటి చేరుకోవాలి. ఇక ఈరోజు మనము చెయ్యవలసిన పని ఏమిటి? ఉపాసన. ఉపాసన అంటే ఏమిటి? భగవంతుడికి దగ్గర అవ్వటమే ఉపాసన. నిద్ర మానుకొని సినిమాలు చూడటం కాదు ఉపాసన అంటే. భగవంతుణ్ణి దగ్గరగా చూడటమే ఉపవాసం. ఈ ఉపవాసం దీక్షను ఆచరించటం వలన మనలో సకల పాపాలు తొలగిపోతాయి. మరి భగవంతుడికి దగ్గరగా ఉంటే మనకి పాపాలు ఎలా అంటుతాయండి? అంతే కదా. ఆ ఒక్క విషయాన్ని కనుక మనం జ్ఞాపకం పెట్టుకుంటే ఉపవాసం ఉన్నాము, ఉపవాసం ఉన్నాము అన్న మాట అసలు ఎవ్వరి నోటిలో నుంచి రాదు. భగవంతుడికి దగ్గరగా ఉన్నాము అన్న మాట అసలు చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది? ఎప్పుడూ భగవన్నామ స్మరణతోటి మనసు మమేకమైపోయేటట్లుగా ఉంటే అన్నాదులు పడతాయా? ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూస్తూ ఉంటే ఆహారం తినాలి అని అనిపిస్తుందా? ప్రతి క్షణము కూడా భగవంతుడిలో మమేకమయ్యాము అనే ఒక భావన ఉంటే అస్సలు ఈ మన పక్కన ఉండే ఎవరు రాజకీయ నాయకులని కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ అసలు ఎవ్వరూ మనకి తలపులోకి రారు. మనకి పుట్టిన బిడ్డలు, ఆఖరికి మన ఆకలి కూడా మర్చిపోతాం. ఈ శరీరం పైన ఉండే వ్యామోహం మొత్తం తొలగిపోతుంది. ఇది నాది, నా శరీరానికి గుడ్డ కప్పుకున్నాను, ఈ నగలు వేసుకున్నాను, ఇట్లా బొట్టు పెట్టుకుంటున్నాను, ఇలా ఆహార్యాలు ప్రదర్శించాల్సిన అవసరం కూడా రాదు. భగవంతుడితో మమేకం అవ్వాలి అంటే భగవంతుడితో దగ్గర అవ్వాలి అనే ఒక మనలో ఆ యొక్క ఆ మాట తలుచుకుంటేనే మనసుకి ఆహా, ఎంత దగ్గరయ్యాను నేను స్వామికి, నా కనులతో స్వామిని దర్శిస్తున్నాను, ఆశాంతము ఆయనకి దగ్గరగా ఉండి ఆయన పాదాలకు ఇన్ని పుష్పాలు వేస్తున్నాను, మనస్సు అనే సంకల్ప పుష్పం అనేది స్వామివారి పాదాల చెంత వేస్తున్నాను అని ఒక భావంతో తాదాత్మ్యం చెందితే అసలు చుట్టుపక్కల మనకి ఎక్కడ కనిపిస్తాయి? మన ఇంట్లోనే ఉత్తర ద్వార దర్శనాన్ని మన మనస్సుతోటి చేసుకుంటాం కదా. భక్తితో చెయ్యాలి. విష్ణు పూజ చేయటం వలన, విష్ణునామ స్మరణము చేయటం వలన మనకి తప్పక పుణ్యం అయితే లభిస్తుంది. ఈ పుణ్యం అనేది గొప్పగా ఉంటుంది. ఇక ఆ రోజున ఈ తినాలి అయి తినాలి అని చెప్పని ధ్యాస కూడా ఉండదు. మాంసం తినద్దు, మద్యం తినద్దు, అల్లం ఉల్లి తినద్దు అన్న మాట అసలు ఎక్కడి నుంచి మనం విన్నా కూడా ఏమిటి భగవంతుడికి దగ్గరగా ఉంటే ఈ తిండిగోల ఏంటి అని అనిపిస్తుంది కదా. అందుకోసం అని చెప్పని అందరము సాత్వికమైన ప్రవర్తనతోటి ఆ భగవంతుడికి దగ్గరగా ఉంటే చాలా బాగుంటుంది. అదే ఈ మనం చేసుకునే ఈ ముఖ్యమైన పర్వదినాలలో ఏకాదశి, ముక్కోటి ఏకాదశి యొక్క ఆంతర్యం. అందరము కూడా భక్తితోటి స్వామిని ఉపవాసము అంటే దగ్గరికి చేరదాం. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ శుభమస్తు.